Hi friends, welcome to my channel. JDKD ఇద్దరు హోమ్ మినిస్టర్ ఆదికేశవుని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. ఇక హోమ్ మినిస్టర్ని ఇలా అంటుంటుంది జేడి, ఇక మీ ప్రయత్నాలన్నీ విఫలం సార్, ఇప్పటికైనా మీరు నిజాలు ఒప్పుకొని తీరాల్సిందే. చెప్పండి, మీకు ఆ హీరోయిన్కి ఉన్న సంబంధం ఏంటి అని అడుగుతుండగా, ఏ హీరోయిన్, నాకేం సంబంధం లేదు అని హోమ్ మినిస్టర్ బుకా ఇస్తుండగా హీరోయిన్ని ఎందుకు చంపించారు, అంతేకాదు ఆ పని మనిషిని చంపించింది కూడా మీరే, మా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి అని అంటూ ఒక ఫైల్ని ఆదికేశవుల ముందు పెడుతుంది జేడి. అంతేకాదు, 20 ఏళ్ల క్రితం జరిగిన నిధి దొంగతనం, ఇన్స్పెక్టర్ కావ్య మరణం, ఆ తర్వాత జర్నలిస్ట్ నారాయణ, ప్రొఫెసర్ మధుకర్, ఈ మూడు చావుల వెనకాల మీ హ్యాండ్ ఉందని ఖచ్చితంగా మాకు ప్రూఫ్స్ ఉన్నాయి, జరిగింది చెప్తారా అని అంటూ ఇన్స్పెక్టర్ కావ్యని ఎందుకు చంపేశారు అని ప్రశ్నిస్తూ ఉంటుంది జేడి. ఇక వెకిలిగా నవ్వుతాడు ఆదికేశవులు. అది చూసిన జేడి, సరే మీరు చెప్తే సరి, లేదంటే మా చేతుల్లో చస్తారు అని అంటూ ఉంటుంది జేడి. ఇక కేడి మాత్రం కూల్గా ఇలా అంటుంటాడు, సార్ మాకు సహకరించి అన్నీ చెప్పేసి మంచిగా రాజకీయ వ్యక్తులాగా ఉండిపోతారా, లేదంటే లంచగొండిలాగా ముద్ర వేయించుకుంటారా అని కేడి అంటూ ఉంటాడు. అసలు 20 ఏళ్ల క్రితం పని మనిషిలా ఉన్న హీరోయిన్ ఈరోజు హీరోయిన్ స్థాయికి ఎలా చేరింది? ప్రతి నెల 10 లక్షలు తన అకౌంట్కి వెళ్తాయి. ఎవరి అకౌంట్ నెంబర్ అని ఆరా తీస్తే మీ పార్టీ మెంబర్ అని తెలిసింది. వాడిని పట్టుకొని నాలుగు పీకితే మీరని తెలిసింది అని నిజాలన్నీ ఒక్కొక్కటిగా చెప్తూ ఉండగా హోమ్ మినిస్టర్కి చల్ల చెమటలు వస్తూ ఉంటాయి. ఇక చెప్పండి, చెప్తారా లేదంటే ఎన్కౌంటర్ చేయమంటారా అంటూ హోమ్ మినిస్టర్ తలకి గన్ గురిపెట్టి నిజాలు ఒప్పుకుంటారా, బుల్లెట్ పేల్చమంటారా అని అడుగుతుండగా జేడి కూల్ కూల్ అని ఓదారుస్తూ ఉంటాడు కేడి. ఇక మళ్ళీ మీకు 1 మినిట్ టైం ఇస్తున్నాం సార్, ఆ తర్వాత మేం మాత్రం ఏం చేయలేం, ఎన్కౌంటర్ తప్ప. నిజం చెప్పని వాళ్ళని మా కస్టడీలో ఉంచుకోవాల్సిన అవసరం మాకు లేదు అని కేడి టైమర్ ఆన్ చేసి 1 మినిట్ టైం ఇవ్వగా ఆదికేశవులు లేచి నిలబడి అటు ఇటు తిరుగుతూ ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నేను నిజం చెప్పకుంటే తప్పుకోలేను, చెప్తేనే నాకేదైనా బెనిఫిట్ ఉంటుంది అని జరిగిందంతా చెప్పడం స్టార్ట్ చేస్తుంది. నవనిధుల గురించి మాకు తెలిసాక ఆ నవనిధుల గురించి తెలుసుకోవడానికి ప్రొఫెసర్కి ఆ లేఖని అందించగా అతడు దాన్ని ఒక ఫైల్ లాగా చేసి జర్నలిస్ట్ నారాయణకి అందజేస్తే ఆ నారాయణ ఇన్స్పెక్టర్ కావ్యకి ఆ ఇన్ఫర్మేషన్ లీక్ చేశారు. అందుకని ఆ నిధి గురించి దొంగతనం గురించి బయటపడకూడదని ఇన్స్పెక్టర్ కావ్యని, జర్నలిస్ట్ నారాయణని, ప్రొఫెసర్ మధుకర్ని మేమే చంపేశాం అని అంటుంటాడు హోమ్ మినిస్టర్. ఇన్ని నేరాలు మీరు చేస్తుంటే ఒక్క కేసు కూడా ఫైల్ అవ్వడానికి ఛాన్సే లేకుండా చేసిన పోలీస్ ఆఫీసర్ ఎవరు అని జేడీ ప్రశ్నిస్తుండగా అప్పుడే డ్యూటీలో ఉన్న ఇప్పటి కమిషనర్ సత్యప్రసాద్ అని చెప్పగానే వీళ్ళ గుండెలు బద్దలైనట్టు ఫీల్ అవుతుంటారు. అతను ఎవరో కాదు, మాధురి మామయ్య. లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు అని జేడీ అంటుండగా, లేదు, ప్రతి విషయంలో మధుకర్ని తీసుకురావడం, ఇన్స్పెక్టర్ చేతికి కావ్య చేతికి ఆ నిధి తాళాలు అందించడం, మీనన్ని ఇన్వాల్వ్ చేయడం, మీనన్ని తప్పించడం, మీనన్ కావ్యని నారాయణని చంపుతున్నప్పుడు కమిషనర్ సత్యప్రసాద్ పక్కనే ఉన్నాడు. అన్ని నేరాల్లో ముగ్గురికి సమాన వాటా ఉంది అని ఒప్పేసుకుంటాడు హోమ్ మినిస్టర్. ఆ తర్వాత కావ్య లంచగొండి అని న్యూస్లో అనౌన్స్ చేశాడు కమిషనర్ సత్యప్రసాద్. అవన్నీ గుర్తు తెచ్చుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది జేడి. ఆ తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోబోతుండగా, మేం మమ్మల్ని అరెస్ట్ చేస్తే మీకేమీ యూజ్ ఉండదు, మీనన్ని అరెస్ట్ చేయాలి, మీనన్ని కోర్టు ముందు నిలబెట్టాలి, అది నీ వల్ల కాదు అని హోమ్ మినిస్టర్ అంటుండగా, మీనన్ గుట్టంతా తెలిసిన ఒక వ్యక్తి మా కస్టడీలో ఉన్నాడని తెలిసాక మిమ్మల్ని కాపాడుతారు ఆ మీనన్ అని మీరు అనుకుంటున్నారా అని వెకిలిగా నవ్వుతూ జేడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆలోచనలో పడిపోతాడు హోమ్ మినిస్టర్. మరోవైపు సిరిని ఫాలోనే చేస్తూ ఉంటాడు త్రిపాఠి. ఇక పక్కనున్న వాళ్ళ అత్తయ్య మండిపడుతూ ఉంటుంది. ఫస్ట్ కడుపు నొప్పి అన్నావు, హాస్పిటల్కి తీసుకెళ్ళావు, తర్వాత తగ్గిపోయింది అన్నావు, ఫ్రెండ్ని కలవడానికి గుడికి వెళ్ళాలి అన్నావు, ఇప్పుడు చెప్పులు అంటున్నావు, అసలు ఊరంతా తిరుగుతున్నావు ఎందుకు అని అంటుండగా ఫాలో అవుతున్న త్రిపాఠిని చూసి కాస్త కంగారు పడుతూ ఉంటుంది సిరి. అప్పుడే మీనన్ కూడా కాల్ చేస్తాడు త్రిపాఠికి. అక్కడున్న మనుషులని చితకబాదేస్తూ త్రిపాఠికి ఇలా అంటుంటాడు, ఆ జేడి కుటుంబం సభ్యులు నీ దగ్గర ఉన్నారని చెప్పావు కదా, కిడ్నాప్ చేసి తీసుకురా అని అంటూ ఉంటాడు. మీనన్ ఫాలో చేస్తున్నాను అని త్రిపాఠి అంటూ ఉండగా, పొద్దుటి నుండి ఫాలో చేస్తూనే ఉన్నావా అని మీనన్ అరవగా, ఆవిడ గారు వాళ్ళ ఇంటికి వెళ్లకుండా సిటీ అంతా తిప్పుతూనే ఉంది ఈ అమ్మాయి అని అంటూ ఉంటుంది త్రిపాఠి. ఇక నువ్వు ఫాలో చేసే లోపే ఆ అభిని అరెస్ట్ చేయడం, అభి నుంచి నిజాలు రాబట్టి హోమ్ మినిస్టర్ని అరెస్ట్ చేసింది అని మీనన్ చెప్పగానే త్రిపాఠి షాక్ అవుతాడు. హోమ్ మినిస్టర్ని జేడీ అరెస్ట్ చేసిందా అని షాక్ అవుతాడు త్రిపాఠి. ఇప్పుడు హోమ్ మినిస్టర్ నోరు విప్పితే నా సామ్రాజ్యం కూలిపోతుంది, కాబట్టి ఆ జేడీ కుటుంబం నాకు కావాలి, తొందరగా తీసుకురా అని మీనన్ ఆర్డర్ వేస్తాడు. ఇక చూసేసరికి ముందు సిరి కార్ కనబడదు. ఫాలో అవ్వట్లేదు అని తెలిసి కాస్త రిలాక్స్ అవుతుంది సిరి. అదే విషయం ఫోన్ చేసి జగదాత్రికి చెప్తూ ఉంటుంది. ఇక మళ్ళీ ఎంతో దూరం వెళ్ళుండదు అని అనుకుంటూ మళ్ళీ త్రిపాఠి ఫాలో అవుతూ ఉండగా సిరి అది చూసి కంగారు పడుతూ ఉంటుంది. మళ్ళీ జేడీకి కాల్ చేసి మళ్ళీ త్రిపాఠి ఫాలో అవుతున్నాడని చెప్పగానే కిరణ్కి కాల్ చేసి ఆ ఏరియాలో ఎవరైనా ఉన్నారా అని చెప్పి ఒక ప్లాన్ని వివరిస్తుంది. ప్లాన్ ప్రకారం సిరి కారుకి త్రిపాఠి కారుకి మధ్యలో ఒక సుమో, ఒక బైక్ అతను వచ్చి గొడవ మొదలు పెడతారు. దాంతో సిరిని ఫాలో అవ్వడం కుదరగా తన కార్ని గుద్దుతూ ఉంటాడు త్రిపాఠి. ఇక అప్పుడే ఫోన్ మాట్లాడిన ఆ నిషిని ఎవరొస్తున్నారు అని కౌశికి అడగ్గా, మా చెల్లి అత్తయ్య పెళ్లి కార్డు ఇవ్వడానికి వస్తున్నారు అని చెప్పేస్తుంది నిషి. అయ్యో, ఆ మాట చెప్తే జగదాత్రి వాళ్ళని కూడా ఇంట్లో ఉండమనేదాన్ని కదా అని కౌశికి అంటూ ఉండగా, వాళ్ళెవరు ఉండడానికి నాకేం అవసరం చెప్పడానికి, మీకు కావాలంటే మీరు చెప్పుకోండి అని నిషి విసురుగా అనగా జగదాత్రికి కాల్ చేసి పెళ్లి కార్డు ఇవ్వడానికి సిరి వాళ్ళు వస్తున్నారు రమ్మని చెప్తూ ఉంటుంది కౌశికి. అలాగే అని అంటూ ఉండగా కమిషనర్ సత్యప్రసాద్ కౌశికిని కలవడానికి వెళ్తారు. ఫోన్లో కమిషనర్ వాయిస్ విన్న జగదాత్రి కేదార్లు వెళ్ళి హాయ్ చెప్దాం అని అనుకుంటూ ఉంటారు. ఇక కమిషనర్ సత్యప్రసాద్కి జగదాత్రి ఇవ్వనున్న వార్నింగ్ ఏంటి? కావ్య నిజాయితీని కమిషనర్ సత్యప్రసాద్ ఒప్పుకుంటాడా? ఇక త్రిపాఠిని మీనన్ ఏమంటాడు? కమిషనర్ సత్యప్రసాద్ అరెస్ట్ ఎప్పుడు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.